శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సమస్యలన్నీ తొలగిపోవటానికి, కోరికలన్నీ నెరవేర్చుకోవటానికి మంగళవారం నాడు పాటించే అత్యంత శక్తివంతమైన సులభమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో మంగళవారానికి శక్తి ఉంది. మంగళవారం రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలా వరకు అవి శక్తివంతంగా పనిచేసి సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. ఎప్పుడైనా సరే మీరు అనుకున్న పనులు లాస్ట్ మూమెంట్లో చేజారిపోతూ ఉంటే, మీరు అనుకున్న పనులు చివరి క్షణంలో తప్పిపోతూ ఉంటే, చేతి వరకే వచ్చింది చేతికి అందకుండా జారిపోతూ ఉంటే మంగళవారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. టెంపుల్లో కానీ ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు పోయండి. మీరు ఎన్ని ఆవు పాలైతే పోసారో అన్నే నీళ్లు కూడా రావి చెట్టు దగ్గర పోయండి. ఆ తర్వాత ఆవ నూనె మస్టర్డ్ ఆయిల్తో రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేసి రండి. ఇలా ఎవరైతే మంగళవారం పూట చేస్తూ ఉంటారో వాళ్ళకి లాస్ట్ మూమెంట్లో చేతి వరకు వచ్చి జారిపోతున్న వాటిల్లో సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. అలాగే మనసులో ఒక కోరిక అనుకున్నారు, ఆ కోరిక తొందరగా నెరవేరాలి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మంగళవారం గణపతిని పూజించాలి. సహజంగా అందరూ గణపతిని బుధవారం పూజిస్తారు, కానీ మనసులో బలంగా ఒక కోరిక ఉంది, ఆ కోరిక ఖచ్చితంగా జరగాలనుకున్నప్పుడు మంగళవారం పూట పచ్చ గణపతిని కానీ వక్క గణపతిని కానీ పూజించండి. హరిద్రా గణపతినైనా పూజించవచ్చు. అంటే పసుపుతో చేసిన గణపతి హరిద్రా గణపతి, లేదా వక్క మీద చెక్కిన గణపతి, పచ్చి వక్క మీద చెక్కిన గణపతి వక్క గణపతి కానీ, పచ్చ ఆకుపచ్చ రంగు రాయితో చేసిన గణపతి పచ్చ గణపతి, హరిద్రా గణపతి, వక్క గణపతి, పచ్చ గణపతి, ఈ మూడిట్లో ఏదైనా సరే తీసుకొని మంగళవారం పూజ గదిలో పెట్టి ఆ గణపతికి గంధం బొట్లు పెట్టి ఆ తర్వాత జిల్లేడు ఆకులు తెచ్చుకోండి, జిల్లేడు పూలు తెచ్చుకోండి. గణపతి దగ్గర గంధం రాసిన జిల్లేడాకులు జిల్లేడు పూలు ఉంచుతూ ఓం గ్లౌం గణపతయే నమః అని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఓం గ్లౌం గణపతయే నమః. ఇది చదివేటప్పుడు గణపతికి ఏం సమర్పించాలి? గంధం రాసిన జిల్లేడాకులు పెడుతూ ఉండాలి, జిల్లేడు పూలు కూడా పెడుతూ ఉండాలి. ఆ తర్వాత హారతిచ్చి చెరకు ముక్కలు గణపతికి నైవేద్యంగా సమర్పించాలి, కుడుములు నైవేద్యంగా సమర్పించాలి, కుడుములు చెరకు ముక్కలు. ఇలా ఎన్ని మంగళవారాలు చేయాలి? తొమ్మిది మంగళవారాలు చేయాలి. ప్రతి మంగళవారము కూడా హరిద్రా గణపతికి కానీ, పచ్చ గణపతికి కానీ, వక్క గణపతికి కానీ జిల్లేడాకులు జిల్లేడు పూలు ఉంచి మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివి ఈ నైవేద్యాలు పెట్టండి. తొమ్మిది మంగళవారాలు పూర్తయిన తర్వాత ఎక్కడైనా గణపతి టెంపుల్లో భక్తులకి కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు పంచిపెట్టండి. ఇది ఒక్కసారి చేయండి. మీ మనస్సులో ఏ కోరిక ఉన్నా, ఎంత పెద్ద కోరిక ఉన్నా ఆ కోరిక తొందరలోనే నెరవేరుతుందని దీన్ని చాలా శక్తివంతమైన మంగళవార పరిహారంగా పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరికైనా సరే శత్రువులు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటే, శత్రువుల వల్ల విసిగిపోతూ ఉంటే, మీరు పైకి ఎదుగుతూ ఉంటే మిమ్మల్ని వెనక్కి లాగేవాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటే మంగళవారం పూట ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఎర్రటి పూలతో పూజ చేయించుకోండి. ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ ఎర్ర పూలు తీసుకొని ఆ ఎర్ర పూలు ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. మీకు శత్రువులు మిత్రులుగా మారిపోతారు. రహస్య శత్రువులు ఉంటారు. ఆ రహస్య శత్రువుల్ని కూడా మిత్రులుగా మార్చుకోవాలంటే మీరు మంగళవారం ఎర్ర పూలతో అర్చన చేసేటప్పుడు ఆంజనేయ స్వామికి బెల్లం నైవేద్యం సమర్పించండి. పెద్ద మొత్తంలో బెల్లం నైవేద్యం పెట్టి ఆ బెల్లంలో కొంత భాగాన్ని ప్రసాదంగా ఇంట్లో వాళ్ళు తిని మిగిలిన భాగాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. అప్పుడు అంతర్గత శత్రువులు కూడా నశించిపోతారు. రహస్య శత్రువులు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు నశించిపోతారు. పైకి కనిపించే శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. ఇలా కనీసం నాలుగు మంగళవారాలు చేయండి, అద్భుత ఫలితాలు మీకు కనిపిస్తాయి. ఆంజనేయ స్వామికి అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి పరిహార శాస్త్రంలోనే మంగళవారం పాటించే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అకారణ అవమానాలు, అకారణ నిందలు, మాట పడటాలు, కుటుంబంలో కలహాలు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే ఎలాంటి శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే మన తప్పు లేకుండా అకారణంగా మాట పడటం, అవమానాలు పడటం, నిందలు పడటం, కుటుంబంలో తేడాలు రావటం, కుటుంబంలో గొడవలు రావటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆఫీసులో అయినా కుటుంబంలో అయినా ఏవైనా తేడాలు వచ్చి అకారణంగా అవమానాలు నిందలు పడుతూ ఉన్నట్లయితే, కుటుంబంలో కలహాలు వచ్చి విడిపోవటం లాంటివి జరుగుతూ ఉన్నట్లయితే అవన్నీ తొలగింపజేసుకోవటానికి తాంత్రిక పరిహార శాస్త్రంలో కాలభైరవుడి ఆలయంలో చేసే ఒక అద్భుతమైన పరిహారం చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, శనివారం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవుడి మందిరానికి వెళ్ళండి. ఆ కాలభైరవుడి మందిరంలో కాలభైరవుడికి ఎదురుగా ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు, ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక బూడిద గుమ్మడికాయ ఉంచండి. ఉంచి ఆ బూడిద గుమ్మడికాయ మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అంటే కాలభైరవుడికి సమీపంలో, కాలభైరవ మందిరంలో కాలభైరవుడికి ఎదురుగా పీట మీద గుమ్మడికాయ ఉంచి గుమ్మడికాయ దీపం కాకుండా గుమ్మడికాయ మీదే మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగించిన తర్వాత వీలైతే కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోవటం, మారేడు దళాలతో పూజ చేయించుకోవటం చేయాలి. అలా వీలు కాని పక్షంలో కాలభైరవుడికి ప్రదక్షిణలు చేసి ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపం ఉంచినటువంటి గుమ్మడికాయని ఎక్కడైనా నాలుగు రోడ్ల కూడల్లో పగలగొట్టాలి. అలా పగలగొడితే మీకున్న అకారణ అవమానాలు, నిందలు అవన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. ఇలా కేవలం గుమ్మడికాయ పగలగొట్టడం మాత్రమే కాకుండా కాలభైరవుడి మందిరంలో కాలభైరవుడికి మినపగారెలు నైవేద్యంగా సమర్పించాలి. వాటిని అక్కడ ఉన్న భక్తులకు కొన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. కాలభైరవుడి వాహనం శునకం, కుక్క కాబట్టి కొన్ని మినపగారెలు కుక్కలకు కూడా ఆహారంగా వేయాలి. ఇలా ఒక శనివారం చేస్తే చాలు, క్రమక్రమంగా మీకున్నటువంటి అకారణమైనటువంటి నిందలు, అవమానాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో మాట పడటం ఉండదు, కుటుంబంలో గొడవలు అయిపోయి దూరం అయిపోవటం ఉండదు. దానివల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే అకారణ నిందలు, అవమానాలు తొలగింపజేసుకోవటానికి అమావాస్య రోజు చేసే శక్తివంతమైన తాంత్రిక పరిహారం ఒకటి ఉంది. అమావాస్య రోజు ఏం చేయాలంటే మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఒక కేజీ నల్ల నువ్వులు, నల్లటి వస్త్రము, నీలం రంగు పుష్పాలు, కొన్ని బొగ్గులు, వీటన్నిటినీ తీసుకుని వెళ్ళాలి. ఆ పారే నీళ్ళల్లో ఒక కేజీ నల్ల నువ్వులు లేదా ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, నీలం రంగు పుష్పాలు, బొగ్గులు, అలాగే నల్లటి రిబ్బన్లు ఉంటే కనుక నల్లటి రిబ్బన్లు, వీటన్నిటినీ కూడా ఆ పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. దీంతోపాటు రాళ్ళ ఉప్పు కూడా కొద్దిగా పిడికెడు పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. అమావాస్య రోజు సూర్యోదయ సమయంలో ఎవరైతే పారే నీళ్ళల్లో ఇలా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రము, నీలం రంగు పుష్పాలు, బొగ్గులు, రాళ్ళ ఉప్పు, నల్లటి రిబ్బన్లు వీటన్నిటినీ వదిలిపెడతారో వాళ్ళకి అసలు అవమానాలు ఉండవు, నిందలు ఉండవు, వాటన్నిటి నుంచి బయటపడతారు. ఎవరైనా సరే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మీకే క్షమాపణలు చెప్తారు. కుటుంబంలో బంధాలు నిలబడతాయి, కుటుంబంలో గొడవలు ఉండవు. ఆ గొడవల వల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి కూడా రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి అకారణ అవమానాలు, నిందలు, బాధలు, మనశ్శాంతి లేకపోవటం, వాటి వల్ల గొడవలు రావటం, డబ్బు సమస్యలు రావటం, వీటన్నిటి నుంచి బయటపడటానికి ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.